Hello guys, welcome back to our channel. పొద్దు పొద్దున్నే ఒక పుస్తకం, ఒక పెన్ను పట్టుకొని ఈ బ్యాగులన్నీ తీసుకొని మార్కెట్కి రెడీ అయిపోయాను. ఎందుకా అనుకుంటున్నారా? మన కళా పికిల్స్ కోసం అండి. మీరు ఇన్స్టాలో స్టోరీ ఆల్రెడీ చూసారు కదా, అమ్మ రీసెంట్గా కళా pickles business start చేసింది, చూడలేదా? అరే అయితే మీరు నా ఇన్స్టా స్టోరీ మిస్ అయిపోయి ఉంటారు. సో తెలియని వాళ్ళకి నేను మళ్ళీ ఇప్పుడు చెప్తాను. అమ్మ రీసెంట్గా కళా పికిల్స్ అనే బిజినెస్ స్టార్ట్ చేశారు. కళ ఏంది అని అడుగుతారు మళ్ళీ నన్ను. కళ అంటే అమ్మ పేరు, ఓకేనా? సో ఈ పికిల్స్ ఏంటంటే నాన్ వెజ్ వెజ్ రెండు మన దగ్గర ఉంటాయి. మీరు ఒకవేళ మన కళా పికిల్స్ని ఆర్డర్ చేసుకోవాలి అని అనుకుంటే ఇన్స్టాగ్రామ్ ద్వారా, వాట్సాప్ ద్వారా కూడా మీరు ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోవచ్చు. సరే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఎప్పుడైతే నేను ఈ కళా పికిల్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్లో మెన్షన్ చేశానో వెంటనే అందరి నుండి నాకు చాలా అంటే చాలా మంచి సపోర్ట్ వచ్చింది. అండ్ నేను ఇట్లా హైదరాబాద్ వస్తున్నాను, ఎవరైనా ఆర్డర్ కావాలంటే చెయ్యొచ్చు అని చెప్పగానే అసలు ఎంతమంది రియాక్ట్ అయ్యారంటే, నాకు టూ కేజీస్ చికెన్ కావాలి, వన్ కేజీ ప్రాన్స్ కావాలి, వన్ కేజీ మటన్ కావాలి, టొమాటో కావాలి, కాలీఫ్లవర్ కావాలి, డ్రమ్ స్టిక్ కావాలి అని చాలామంది చాలామంది ఆర్డర్స్ ఇవ్వడం, రెస్పాండ్ అవ్వడం జరిగింది. అండ్ అవి చూడగానే మేమైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. నాకు అనిపించింది, అరే నేను చాలా తక్కువ టైంలో స్టోరీ పెట్టానే, ముందే పెట్టుండాల్సింది అని. Because నేను రేపు హైదరాబాద్ వెళ్తున్నాను అనగా ఈరోజు నైట్ స్టోరీ పెట్టాను. సో చాలా ఆర్డర్స్ వచ్చాయి. అది కూడా రకరకాల పికిల్స్ రావడం వల్ల మాకైతే ఇది చేయగలమా అని అనిపించింది. ఎందుకంటే నాకు సెవెన్ ఓ క్లాక్కి ఇక్కడ దువ్వాడలో ట్రైన్ అనమాట. సో దానికోసమే మేము ఎలా అయినా ప్రతి ఆర్డర్ ఫుల్ఫిల్ చేయాలి అని చెప్పి మష్రూమ్స్ ఇవన్నీ, చికెన్ మటన్ అన్నీ మార్నింగే వెళ్ళి తీసుకొచ్చాను. అండ్ అక్కడ అమ్మ ఏమో పొయ్యి దగ్గర చికెన్ మటన్ ఇవన్నీ ఫ్రై చేస్తుంటే పొయ్యి బిజీగా ఉండడం వల్ల నేను ఇండక్షన్ స్టవ్ కూడా యూజ్ చేసి ఇక్కడ మష్రూమ్స్ ఫ్రై చేస్తున్నాను. సో ఇలా ఒకరికొకరం హెల్ప్ చేసుకుంటూ నేను, నాన్న, చెల్లి, దినేష్ మేము నలుగురం కూడా అమ్మకి హెల్ప్ చేసాము. అండ్ నాకు ఇదే కాకుండా బొటిక్ కూడా ఉంది కాబట్టి మధ్యలో చిన్న పెండింగ్ వర్క్స్, because Hyderabad వెళ్తున్నాను, కొన్ని కొన్ని పెండింగ్ వర్క్స్ ఉంటాయి కదా, అవి కంప్లీట్ చేసుకుంటూ మళ్ళీ ఇక్కడ ఇంటి దగ్గర మేనేజ్ చేసుకుంటూ కొంచెం టఫ్ అయింది. బట్ చాలా హ్యాపీ అనిపించింది. Because మేము పెట్టిన ఫస్ట్ పోస్ట్కే నాకు ఇంత రియాక్షన్ వస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ ఆనందంలో ఇలా కాల్చుకుంటూ, ఆ కాల్చుకున్నా సరే ఏం బాధపడకుండా హ్యాపీగా నవ్వుతూ మొత్తం పనులన్నీ క్లియర్ చేసుకున్నాను. ప్రతి రూపాయి కౌంట్ ఇక్కడ అంటారు కదా, అలా ఈరోజు మాకు ప్రతి నిమిషం కౌంట్ అయిందనమాట. సో అమ్మ అక్కడ పికిల్స్ అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటే నేను ఎవరెవరు ఆర్డర్ చేశారు ఏంది అని చెప్పి మొత్తం లిస్ట్ ప్రిపేర్ చేసుకొని అన్నీ ప్యాక్ చేసేసుకున్నాను. నేనైతే పక్కా ఈరోజు ట్రైన్ మిస్ అని ఫిక్స్ అయిపోయాను. నేను ఇట్లా దువ్వాడ రైల్వే స్టేషన్కి వెళ్ళి అలా పార్కింగ్లో బైక్ పెట్టాను.
ట్రైన్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసింది. చాలా కంగారు కంగారుగా బైక్ అక్కడ పెట్టేసి ఏదో ఏ కోచ్ కనబడితే ఆ కోచ్లో ఎక్కేసి నా కోచ్కి వెళ్తున్నా అనమాట. అలా అమ్మ తయారు చేసిన పికిల్స్ని ఇట్లా ట్రాలీలో పెట్టుకొని వచ్చేసాను. నా ప్లేస్కి వెళ్ళిన తర్వాత మొత్తం ఈ త్రీ డేస్ని నేను ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని మీట్ అవ్వాలి, ఎవరికి పికిల్స్ ఇవ్వాలి అనేది షెడ్యూల్ చేసుకున్నాను. హ్యాపీగా నిద్రపోయాను. అండ్ మార్నింగ్ లేచేసరికి హైదరాబాద్ వచ్చేసింది. సో ఈ త్రీ డేస్ చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ కావాలనే హోప్తో అలా నేను మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. ట్రాలీ చూసారా? ఎవరైనా చూస్తే చాలా పాష్గా బట్టలు పెట్టాను అనుకుంటారు, కానీ దాని నిండా పికిల్స్ ఉన్నాయి. యా, సో ఇలా నా ఈ హైదరాబాద్ జర్నీ జరిగింది చాలా సక్సెస్ఫుల్గా. And I got so many feedbacks like pickle చాలా బాగుంది ఇలా అలా అని చెప్పి చాలామంది రెస్పాండ్ అయ్యారు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంత ఫీడ్బ్యాక్ని నేను అలా మూట కట్టుకొని మా అమ్మకి తీసుకొచ్చి ఇచ్చాను. సో అమ్మ కూడా చాలా హ్యాపీ. మీరు కూడా ఈ కళా పికిల్స్ని టేస్ట్ చేసి మీ ఫీడ్బ్యాక్ని మాకు ఇస్తారనుకుని ఆశిస్తున్నాం. Thank you so much for watching this video. Thank you so much for ordering pickles. Bye.